Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to అమ్మ చేతి వంట. ఈరోజు రెసిపీ అంటే చికెన్ కర్రీ అండి. చికెన్ కర్రీ గ్రేవీ, మనం దోశ ఇడ్లీకి గ్రేవీ ఎక్కువగా ఉంటేనే చికెన్ కర్రీ అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. బిర్యానీలో కూడా ఆ గ్రేవీ ఎలా చేసుకోవాలో, గ్రేవీ చిక్కగా రావడానికి మనం ఏం యాడ్ చేయాలో అయితే ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుంటామండి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. ఈ చికెన్ గ్రేవీ బిర్యానీలోకి, ఈ పూరి, చపాతీ, బరోటా, ఇడ్లీ, దోశలోకి అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. నేనైతే ఆల్రెడీ చికెన్ని వాష్ చేసుకుని ఉప్పు వేసుకొని నానబెట్టి హాఫ్ అన్ అవర్ ముందుగానైతే ఉంచుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించి మనం ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్న చికెన్ అయితే అందులో వేసుకుని ఆయిల్లో బాగా ఫ్రై అయ్యే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను వేసేది జీలకర్ర పొడి 1 టీ స్పూను, ధనియాల పొడి 1 టీ స్పూను, కారపొడి అయితే 2 స్పూన్లు, గరం మసాలా పౌడర్ అయితే 1 స్పూన్ అయితే వేసుకొని బాగా చికెన్కి పట్టేలాగా, చికెన్ ఫ్లేవర్ అంతా చికెన్కి దిగేలాగా బాగా కలుపుకొని మూత అయితే పెట్టి అయితే ఉంచుకోవాలి. మూత పెట్టి బాగా హై ఫ్లేమ్లో పెట్టి కాసేపు ఉడికిన తర్వాత మీడియం ఫ్లేమ్లో అయితే ఉంచుకోవాలి. ఇలా పెట్టి ఒక 10 నిమిషాలు అలా ఉడికించుకున్నామంటే ఆయిల్ అంతా బాగా పైకి తేలాలి. పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకుంటే మనకి ఏదైనా స్మెల్ గిల్లు లేకుండా అయితే ఉంటుంది. ఇప్పుడు వేసిన తర్వాత బాగా ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలాల. పైకి తేలే వరకు అయితే బాగా చికెన్ అయితే ఉడికించుకోవాలి. ఆల్రెడీ ఇప్పుడైతే చికెన్ అయితే ఉడికిపోయింది. ఈ చికెన్ గ్రేవీ కోసం అయితే నేను ఇక్కడ 2 టమోటాలు, 2 ఆనియన్లు, ఒక వేయించిన శనగపప్పు అయితే కొంచెం అయితే తీసుకొని బాగా గ్రేవీ అయితే చేసుకొని ఇందులో అయితే కలుపుకున్నాను. ఎందుకంటే ఇది వేస్తే గ్రేవీ అనేది మనకు మా ఆఫ్టర్నూన్కి, నైట్కి, డిన్నర్లోకి కూడా అయితే వస్తుంది. డిన్నర్లోకి ఇడ్లీ దోశలోకి అయితే చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది ఇది. అందుకనేసి గ్రేవీ ఎక్కువ కావాలి అంటే మనం ఈ ఈ మిక్సీ వీటిని మిక్సీ పట్టుకొని మనం కలుపుకున్నామంటే గ్రేవీ అనేది చిక్కగా ఉంటుంది. ఇప్పుడైతే మనకు బాగా కలుపుకొని పచ్చి వాసన పోయే ఒక 10 మినిట్స్ బాగా ఉడికించినామంటే మనకు గ్రేవీ చిక్కగా అయిపోతుంది. వీడియో.